Friends, welcome back to our channel. Hi వాళ్ళందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. మేమందరం ఈరోజు కలిసి మా మేనత్తాల కొడుకుకి బాబు పుట్టాడు, బారసాల ఫంక్షన్కి వెళ్తున్నాము. వాళ్ళ పాప, వాళ్ళ అల్లుడు, మేమందరం కలిసి పార్వతీపురం వెళ్తున్నాము. బిట్టు వాళ్ళు ఇప్పుడే వచ్చారు. ఇంకా బిట్టు మా అక్క. హాయ్ చెప్పు బిట్టు. హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి సీతానగరం వెళ్తున్నాం బారసాల ఫంక్షన్. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. బాయ్. చూడండి, నిద్ర వచ్చేస్తుంది బాబు. మా అక్క చూడండి, పెద్దోడిది అయిపోయింది. ఇంక ట్రైన్లో జర్నీ చేసి టైర్డ్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. ఇంకా బస్సులకి అయితే అసలు ఇంక వెళ్ళలేదు. ఇప్పుడే దిగాం ఫ్రెండ్స్, ఇంటికి అయితే వెళ్తున్నాము. కంటిన్యూ చేస్తాం, చూస్తూ ఉండండి. రైల్వే స్టేషన్ నుంచి ఆటో ఎక్కాం ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాము. చూస్తూనే ఉండండి. బాయ్. దిగి మా అత్తాలింటికి నడుచుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చారు, హాయ్ చెప్పండి. ఇది మా కీర్తి. నెక్స్ట్ మాకు రెడీగా ఉంది ఫంక్షన్ కి. ఇగోండి మా బుడ్డి, బుడ్డి, ఇగో బుడ్డి. హాయ్ బుడ్డి.
బయట పెట్టమ్మా.
హాయ్.
ఇప్పుడు నాలుగు బయట పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్ అను.
అనొద్దు, మనకొద్దు ఛానల్, ఓకేనా? అటు చూడు, ఇప్పుడు మీరు చూడాలి, అర్థం అవ్వట్లేదు అడిగి. మరి మనం ఎలా
లేదండి, ఇంకా గారెలు చూడండి, ఇంకా రెడ్గా అన్ని వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎట్లా వస్తున్నాయి.
చూడండి, చాలా మరి సొంతగా వండుకొని.
ఎలా సొంతగా వండుతున్నారంటే మేము చూడండి హాయ్ చెప్తున్నారు. ఇదండి ఇక్కడ ఒక ఆవిడ తింటుంది.
ఫ్రెండ్స్, మా పెద్దత్త, మా నాన్న, మా మధ్యలో అత్త, మా చిన్న అత్త. హాయ్ చెప్పండి. మా ఇద్దరు మనలాగా ఉన్నాయి.